Hello guys, welcome back to Shiva Vibes. Daku Maharaj Balayya teaser వస్తుందంటే ఈ మధ్య కాలంలో హల్చల్ మామూలుగా ఉండటం లేదు భయ్య. అసలు ఏం చేసినా బాలయ్య మాత్రం జై బాలయ్య అనే రేంజ్ లోనే ఉండబోతుంది, ఉంటుంది కూడా. సో మొత్తానికైతే ఇప్పుడు nbk109 teaser అయితే రిలీజ్ అయిపోయింది భయ్య. ఇంకటి నుంచి NBK109 109 నేను అనే అవసరం లేదు, daku maharaj జై బోలో అనాల్సిందే. సో మొత్తానికైతే daku maharaj గా పేరైతే ఫిక్స్ చేయబడింది NBK109 సినిమాకైతే. సో టీజర్ రిలీజ్ అయిపోయింది 10:24కి. సో ఆ టీజర్ గురించి ఏం చెప్పాలి భయ్యా, మెయిన్ గా బీజిఎం తమను, అసలు నీ బీజిఎం కి సగం చచ్చిపోతారు భయ్యా జనాలు. ఏం బీజిఎం భయ్యా అసలు, ఆ బీజిఎం నిజంగా balakrishna అంటేనే పూనకాలు వస్తాయి తమనికి మాత్రం, అందులో డౌట్ లేదు. ఎవరికి ఎలా కొట్టినా బాలయ్యకి మాత్రం ఊచ కోత అంటే ఎలా కొట్టాలో అలా కొడతాడు భయ్యా నిజంగా. అసలు ఆ మ్యూజిక్ కే ఇంకా టీజర్ ఎక్కిపోయింది జనాలందరికీ. నాకు తెలిసి మెయిన్ గా నాకైతే పిచ్చెక్కిపోయింది ఆ బీజిఎం మాత్రం. అండ్ మెయిన్ గా బాలయ్య గారి లుక్ కి. సో మన ఎవరు బాబీనా, ఎస్ బాబీకి మాత్రం ఇంకా ఏం చెప్పాలి, ఆయన లుక్ ఒక రేంజ్ లో ఉండబోతుంది అని హైప్ ఎక్కిచ్చారు మన చింటూ బాబుతో సహా. సో మొత్తానికి దానికి న్యాయం చేశారు అంటే 100% న్యాయం చేశారు భయ్యా. లుక్ మాత్రం కిర్రాక్ ఉంది. సో 90s అయితే గుర్తొస్తుంది నాకైతే ఆ లుక్ చూడగానే. ఖచ్చితంగా ఒక రౌడీ ఇన్స్పెక్టర్ నిప్పు రవ్వ అనే ఒక మూవీకి వెళ్ళిపోయా నేనైతే నిజంగా లుక్ చూడగానే. సో నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది లుక్ అండ్ మెయిన్ బీజిఎం, దాని తర్వాత హైలైట్. ఇక మెయిన్ హీరోస్ ఇద్దరే ఈ సినిమా కనిపిస్తుంది. దాని తర్వాత డైరెక్టర్ ని పక్కన పెడితే తమన్ గారు అండ్ బాలయ్య బాబు గారు. సో మొత్తానికి టీజర్ ఇంకా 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 ఓ రేంజ్ లో కుమ్మతులు వారేస్తుంది. నెక్స్ట్ ట్రైలర్ కి ఏమైపోతారో అనిపిస్తుంది. మెయిన్ గా ఆ బీజిఎం కి, తమన్ బీజిఎం కి పోతారు, మొత్తం పోతారు. ఈ వర్డ్ యాప్ట్ ఈ సినిమా కనిపిస్తుంది. సో చూద్దాం ఏ రేంజ్ లో ఉండబోతుందో సినిమా. అండ్ మొత్తం మీకు ఎలా అనిపించింది గాయస్ టీజర్, తప్పకుండా మనకు ఆర్డర్ తెలియచేయండి.